Hi friends, welcome to BankNiftyBoss YouTube ఛానల్కి. డిసెంబర్ నెలకు సంబంధించి మనం న్యాచురల్ గ్యాస్లో ఒక కాల్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అది దాదాపు డబుల్ అంటమాట, అంటే స్కాల్పింగ్తో కలిపి డబుల్ అవుతుంది. ఎందుకంటే మనం ఏదైనా ఒక కాల్ కొన్నాం అనుకోండి, సపోజ్ ఒక 20 రూపాయలు కొన్నాము, డబుల్ అవ్వాలంటే 40 రూపీస్ అవ్వాలి. ఈ 20 రూపీస్ నుంచి 40 రూపీస్ డైరెక్ట్గా అవ్వదు. సో ప్రతిసారి ఏం చేస్తామంటే 20 రూపీస్ దగ్గర కొంటాం, 700 రూపాయలు లాభం వచ్చినప్పుడు అమ్ముతుంటాం, మళ్ళీ పడుతుంది, మళ్ళీ కొంటాం. ఈ విధంగా మనకి రిమైనింగ్ ఏదైతే 20 రూపీస్ డబల్ అవ్వడానికి ఏదైతే అమౌంట్ కావాలో దాన్ని చక్కగా 4-5 ట్రేడ్స్ ద్వారా బ్రహ్మాండంగా ట్రేడ్ చేసుకుంటాం, అద్భుత లాభాలు సంపాదిస్తాం. సో నెలకి ఒకే ఒక కాల్ మీద దృష్టి పెడితే చాలు, ప్రతి నెల కూడా బ్రహ్మాండంగా డబల్ చేసుకోవచ్చు. సో న్యాచురల్ గ్యాస్ అనేది ఇప్పుడు మంచి మూమెంట్లో ఉంది. చక్కగా చాలా రోజుల క్రితం మనం దాన్ని క్యాచ్ చేసాం, ఇప్పుడు అద్భుత లాభాలు అందుకున్నాం. అద్భుతంగా ఉంది కదా. రిస్క్ తీసుకుంటేనే జీవితం, అలాగే ట్రైనింగ్ తీసుకుంటేనే స్టాక్ మార్కెట్. నిఫ్టీలో రెండే రెండు లాట్లు 20 నుంచి 30 పాయింట్లు మన టార్గెట్ అంతే. తప్పకుండా వాట్సాప్ నెంబర్తో చాటింగ్ చేయండి, సంప్రదించండి. వీడియో చేసినందుకు thank you very much. Friends, నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న banking experience as a senior manager in a public sector bank ఎగ్జాక్ట్గా 25 ఇయర్స్. అలాగే నాకున్న stock market experience more than 35 years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన, నేను పడిన అనేకమైన కష్టాల నుండి, నష్టాల నుండి నేర్చుకున్న గుణపాఠాల ద్వారా నాకు నేను స్వంతంగా డెవలప్ చేసుకున్న అనేకమైన టెక్నిక్స్ ద్వారా నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. నేను మీకు కొత్త కొత్త సాఫ్ట్వేర్లు అమ్మటం, పుస్తకాలు అమ్మటం ఇవేమీ జరగవు. ఖచ్చితంగా 3 నెలలు 12 ట్రైనింగ్ క్లాసులు తీసుకు, ఎందుకంటే ఇంట్రాడే ఆప్షన్స్ కావచ్చు, లేదా స్టాక్స్ ఈక్విటీలో పెట్టుబడి కావచ్చు, ప్రతిదీ కూడా ఎంతో కొంత నష్టభయాన్ని కలిగి ఉంటుంది. ఇవన్నీ తెలుసుకుంటేనే మీరు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వగలరు, నిలబడ. Options trading 100% risk friends, ఇది గమనించండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. వీడియో చూసినందుకు thank you very much. Thank you.